హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి 2 floor semi commercial individual house సేల్కి వచ్చిందండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది. అమరావతి రాజధానికి, విజయవాడకి చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట. సో రెంటల్ ప్రాపర్టీగా కూడా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు. సో అది ఫస్ట్ టైం అయితే కనుక అది న్యూ వీడియో అయితే ఓకే, లేదు పాత వీడియో అయితే కనుక ఆ ప్రాపర్టీ అయిపోయి ఉండవచ్చు. సో అలాంటి ప్రాపర్టీ మీరు చూసి మమ్మల్ని అడిగినా కూడా అది అయ్యిందని మీరు డిసప్పాయింట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే కొత్త వీడియో అంటే మేము అప్లోడ్ చేసే వితిన్ మినిట్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి వెంటనే మీరు ఆ ప్రాపర్టీ చూసి నచ్చితే కనుక వెంటనే కాంటాక్ట్ చేయండి, లేకపోతే స్కిప్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ వచ్చి విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవేకి దగ్గరలో ఉంటుంది. మంగళగిరి ప్రైమ్ లొకేషను. సో దీన్ని గౌతమ్ బుద్ధ రోడ్డు లేదా ట్రంక్ రోడ్డు అని కూడా అంటారు. సో ఈ ట్రంక్ రోడ్డు దగ్గర పోస్ట్ ఆఫీస్ దగ్గర సేల్కి వచ్చిన హౌస్ అండి ఇది. So south east corner, east వైపు మనకి హౌస్ ఉంటుంది, సౌత్ వైపు షాప్స్ అయితే వచ్చాయండి. G+1 house. మనకి ఇటు సౌత్ వైపు front side shops, back side house ఉందండి. సో ఆ పైన కూడా మనకి హౌస్ అయితే వచ్చిందండి. సో 2 ఫ్లోర్ బిల్డింగ్ అనమాట. చిన్న చిన్న మైనర్ వర్క్లోనే రిపేర్ వర్క్లు అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. సో అవన్నీ కూడా చేయించుకుంటే స్ట్రక్చర్ పరంగా చాలా బాగుంది. బ్యాంక్ ఆప్షన్లో ఉంది, సీజ్ చేసి ఉంది కాబట్టి యూజ్ చేయట్లేదు కాబట్టి సో శుభ్రంగా లేదు. కొంచెం నీట్గా అంతా కూడా పెయింటింగ్ అవి చేయించుకొని నీట్గా అంతా కడిగించుకుంటే చాలా బాగుంటుంది. స్ట్రక్చర్ అంతా కూడా బాగుందండి. సో మైనర్ వర్క్లే కానీ మేజర్ వర్క్లేం కాదు. స్క్వేర్ బిట్ అండి. బిట్ కొలతల పరంగా కూడా చాలా బాగుంది. 30, 32 కొలతల్లో ఉంటుంది. 105 గజాల ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ అంటే ఇప్పుడు మన అమరావతి రాజధాని కన్ఫర్మ్ అయింది కాబట్టి మీకు తెలిసే ఉండొచ్చు, తాడేపల్లి, మంగళగిరి, సో ఈ సరౌండింగ్స్లో ఎంత రేట్లు పెరిగిపోయినాయో. సో ఇలాంటి సిచ్యువేషన్లో కూడా ఇది బ్యాంక్ ఆప్షన్ కాబట్టి 105 గజాల్లో 2 రోడ్ల కార్నర్లో సెమీ కమర్షియల్లో ఉండే 2 ఫ్లోర్ బిల్డింగ్ కూడా మనకి ఈ రేటుకి వస్తుందన్నమాట, కేవలం 58 లక్షల రూపాయలకండి. సో అదేవిధంగా ఇక్కడే ఇంకొక హౌస్ కూడా ఉందండి. అది 60 గజాల్లో ఉంది. అది 3 ఫ్లోర్ బిల్డింగ్ అనమాట. అది కూడా 2 రోడ్ కార్నరు ఈస్ట్ ఫేసింగ్ హౌసే. అది మనకి 48 లక్షలకు వస్తుందండి. సో ఈ రెండు ప్రాపర్టీలో ఏ ప్రాపర్టీ మీరు కావాలన్నా తీసుకోవచ్చు. దానికి సంబంధించిన వీడియో కూడా నేను నెక్స్ట్ చేస్తానని, దానికి సంబంధించిన పిక్స్ ఇవే అనమాట. సో ఈ రెండు ప్రాపర్టీస్లో కూడా మీరు ఏ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. యూట్యూబ్లో రావడానికి 1 డే మినిమం 1 డే బిఫోరే అందులో వీడియోస్ వస్తాయండి. సో అవి ఫాలో అయితే కనుక ముందుగా మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. వాటి లింక్స్ని నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, అంటే ప్రమోషన్ చేయాలన్నా, లేదా సేల్ చేయాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఓకే అండి, thank you.